Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో క్యాబేజీ ఫ్రై ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును వేసుకోవాలి. ఒకసారి కడిగి తీసుకొని నీళ్లు వేసుకొని మూత పెట్టి అరగంట పాటు నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత మూత తీసి చూస్తే శనగపప్పు అనేది చక్కగా నానిపోయిందండి. ఇలా నానిన పప్పుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు కొబ్బరి ముక్కలు, ఆరు వెల్లుల్లిపాయలు, నాలుగు ఎండుమిరపకాయలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను క్యాబేజీ ఫ్రై చేయడానికి పావు కేజీ వరకు క్యాబేజీని తీసుకున్నానండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలానే క్యాబేజ్ మొత్తాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గిన్నెలోకి వేసుకోవాలి. ఒకసారి కడిగి ప్లేట్లోకి తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత పావు కప్పు ఉల్లిపాయలు, రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న క్యాబేజ్ తురుముని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ పది నిమిషాల పాటు క్యాబేజ్ని మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే క్యాబేజ్ అనేది చక్కగా మగ్గిపోయిందండి.
ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న కొబ్బరి పచ్చిశనగపప్పు ముద్దని వేసుకొని కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. రుచి చూసి ఉప్పుని వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి కలుపుకొని పక్కకు దించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన క్యాబేజీ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.